नहीं पता है नहीं पता है राजावत है कटेवर देवरा रुमाल ताता ताते पीला हां नहीं पता है ना नायक नायक ना नायक ये अंदर की रखते नहीं है आदेश ना फोटो दे ना लाइन हलो <laughs> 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 <Hello? laughs> <laughs> जय श्री राम जय श्री राम भरत माता की जय भरत माता की जय 3 शननायकत्वम वर्तिलाय 3 शननायकत्वम वर्तिलाय जय बीजेपी जय जय बीजेपी जय बीजेपी जय जय बीजेपी सारे मारा मरे ओके ना आना? है जै। जैस्थी राम। जैस्थी राम। जैस्थी राम। जैस्थी राम। ना यो वो सो कम नुकड़ो है कौन है माता की जय जय श्री राम जय श्री राम जय बीजेपी जय बीजेपी, दिनेश नायकत्वम भरत बिहारी अरविंद नगर ना नायकत्वम भरत बिहारी नरेंद्र मोदी గారి నాయకత్వం వర్దిలాలి రెంషన్ రెడ్డి గారి నాయకత్వం వర్దిలాలి జై బీజేపీ జై జై బీజేపీ జై జై బీజేపీ ભારત మాతా కీ జై

బూత్ అధ్యక్షులు మరియు మండల సీనియర్ నాయకులు అందరం కలిసి మేము ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు సన్మానించడం జరిగింది గోవిందపల్లి మీద ఎప్పటికీ బీజేపీ మా మీద ఎప్పుడు కనకరించి ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ జై బీజేపీ జై ఈరోజు మా గోవింద్పల్లి నుంచి నూతనంగా దర్పల్లి మండల అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి జిర్ర మైపల్ యాదవ్ గారిని మా చిరు సత్కారం కంగ్రాచులేషన్ తెలిపి సమా సన్మానించడానికి వచ్చినాం సో ఈ ఉద్దేశం ఇంకో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఖచ్చితంగా మీరు మా అందరిని కలుపుకొని మంచిగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా ఎందుకంటే ఒక యువకుడికి లభించిన మంచి అవకాశం నలుగురిని కలుపుకొని నలుగురితో ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా ముందు ఏ విధంగానైతే భారతీయ జనతా పార్టీ గోయిందపల్లి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ మండల శాఖ గోవిందపల్లి పైన ఎంత ప్రేమభావంతో మెలిగిందో అదేవిధంగా మెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా గ్రామం తరపు నుంచి జిర్రా అయ్యపాల్ యాదవ్ గారికి కంగ్రాటర్ తెలియజేసుకుంటున్నాము జై శ్రీరామ్ శ్రీరామ్ ఈరోజు గోవిందపల్లి గ్రామం నుండి నన్ను కలవడానికి వచ్చినటువంటి గోవిందపల్లి మిత్రులందరికీ కార్యకర్తలందరికీ అలాగే సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరు యువ నాయకులు ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరికి వచ్చి నన్ను సన్మానించడం జరిగింది ఎందుకంటే నేను మొన్ననే నూతనంగా ఎన్నుకోబడ్డాను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి నా కుటుంబ సభ్యులు బీజేపీ అంటేనే ఒక కుటుంబం ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఈ కుటుంబంలో మనదంటూ ఒక శైలితో ముందడికి వెళ్ళే విధంగా ప్రజల పక్షాన నిలబడి ఇంతింతై అతడింతే విధంగా ఎల్లవేళల ముందుకు సాగి భారతీయ జనతా పార్టీ సత్తా చాటి స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి నెక్స్ట్ రానున్నాయి అలాగే ఇంకా కూడా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి నాలాగనే నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు భారతీయ జనతా పార్టీ అలాగే నా ఇక్కడ నుంచి దర్పల్లి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నాకు సపోర్ట్ చేసి అందరూ కూడా కలుపుకొని పోయే విధంగా నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఒకరు పేరు చెప్తే ఒక పేరు సరిపోదు ఎందుకంటే అంత పెద్ద లిస్ట్ ఉంటుంది మా బీజేపీ భారతీయ జనతా పార్టీలో ప్రతి ఒక్కరు కూడా ఇది అందరి ఆశయం ఇలా నాకొచ్చింది ఈ అవకాశం రేపు ఇంకా నాకన్నా కూడా ముందడికి వెళ్ళాలి ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసి ముంగటికి పోతేనే భారతీయ జనతా పార్టీ ఉంటుంది మనం సమస్యల మీద పోరాడదాం గత కొన్ని సంవత్సరాలుగా ఎందరో కష్టపడితే భారతీయ జనతా పార్టీ దాకా వచ్చింది వారందరి ఆశయాలు నెరవేర్చాలని ప్రజలకు ఇళ్ళ మద్దతుగా ఉండి నిరంతరం ప్రజల్లో మెదిలి అందరం కూడా మంచి మంచిగా ముంగడికి వెళ్ళాలని నేను మా గోవిందుపల్లి మా కుటుంబ సభ్యులందరితో కూడా నేను విన్నవించుకుంటాను నేను పక్షపాతం కాకుండా మనం అందరం ఒకటై మనం ఒక కుటుంబంగా ముందడికి వెళ్దాం అందరికి కూడా ఇక్కడికి వచ్చిన పేరు పేరున ప్రతి ఒక్కరికి మా కొత్తగా భూతాధ్యక్షులు ఎన్నుకైనటువంటి మా బాబాయ్ బాబాయ్ అంటే అంత కుటుంబ సభ్యులేం కాబట్టి అందరము ఇది సీన్ బాబాయ్ కూడా ధన్యవాదాలు ప్రత్యేకంగా అట్లాగనే శ్రీకాంత్ గారు ఉన్నారు అలానే గోపెన్ ఉన్నారు భగదన్ ఉన్నారు మామ నరేష్ పేరు పేరున అందరి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై శ్రీరామ్ నాయకత్వం జై శ్రీరామ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం